నీ పాద కమల సేవయు నీ పాదార్చకుల తోడినెయ్యమున్ నితాంతాపారభూత దయయున్ తాపసమందారమాకు దయసేయగదే. అది బంగారు శర్మ గారికి పట్టింది, అందుకని వారి పాదాలు పట్టారు కదు మరి కదు మరి. కాబట్టి ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, ఎప్పటికైనా సరే గురువుగారు దైవం కనబడితే ముందు ఎవరికి మొక్కాలి? గురువుకే మొక్కాలి. ఎందుకని? గురు సాక్షాత్ పరబ్రహ్మ. కాబట్టి అటువంటి గురువుల్లోనే గురువు జగద్గురువు ఆది గురువు ఆదిశంకరుల వారి యొక్క జయంతి మనం గంగా పుష్కర సందర్భంగా కాశీలో అస్సీఘాట్లో జరుపుకుంటున్నామంటే ఇదంతా ఈశ్వర పరమేశ్వర కృప కదు, విశ్వేశ్వరుని దయ కదు. ఆ దయని ఎప్పుడూ తలుచుకుంటూ మనం పొంగిపోతూ ఎప్పుడైనా కష్టం వచ్చినప్పుడు బెంగ పడిపోకుండా, కాలానికి వంగిపోకుండా, మనసుకు లొంగిపోకుండా, ఈ కష్టం కూడా నువ్విచ్చిందే, నువ్వు చాలా సుఖాలు ఇచ్చావు, ఇది కూడా నువ్వే ఇచ్చావు, రెండూ ఒకలా నేను తీసుకుంటాను అనే మనస్థితి మనకు వస్తే మనం భాగ్యవంతులం. ఇదే రెండో అధ్యాయంలో పద్నాలుగో శ్లోకంలో భగవద్గీతలో చెప్పారు. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖద ఆగమాపాయినో నిత్య స్థాం స్థితిక్షస్వ భారత. భగవద్గీత మా ఇంట్లో ఉంది అన్నోళ్ళు చెయ్యెత్తగలరు? తిప్పునైనా చేతులు చాలా లేస్తాయి, అలాగే ఉంచండి. మేము ఒక్కసారి పూర్తిగా చదివేమన్నోళ్ళు ఉంచి మిగిలిన వాళ్ళు దించేయండి, న్యాయంగా ధర్మంగా. కాశీలో ఉన్నా అబద్ధం ఆడకూడదు. అమ్మయ్య దించేయండి. ఇంకో ప్రశ్న అడుగుతా, తిప్పరా? నాకు ఒక్క శ్లోకం నోటికొచ్చి అన్నోళ్ళు చేయొద్దండి. మీరు ఏమిటి ఇలా ఇజ్జత్ తీసేస్తున్నారు అనుకోవద్దు. అమ్మయ్య అమ్మయ్య ఏం అనుకోకండి. ఎందుకంటే ఎందుకు అడిగానంటే శంకర్ల వారు చెప్పిందే, మీరు ఇంటికి వెళ్ళిపోయాక అయినా సరే ఇక్కడ ఉన్నప్పుడైనా సరే భజగోవిందం మొత్తం తరోగా చదవండి. తరో తరోగా అంటే అసలు దాన్ని పైనుంచి కిందకి, కింద నుంచి పైకి ఏదైనా చెప్పగలిగేలా అలా మనసు పెట్టి చదవండి. అందులో ఏం చెప్పారు? భగవద్గీత కించిత దీత గంగా జలలవ కణికా పీత. గంగ ఒక్క చుక్క నోట్లో పడినా, భగవద్గీత కొంచెం తెలిసినా, మురారిని మనసారా ఒకసారి స్మరించినా, యమేనన చర్చాం యముని చూడక్కర్లేదు అన్నారు. మరి భగవద్గీత ఎంత గొప్పదో మనకి తెలుసు. ఆచార్యులందరూ చెప్పి దానికి భాష్యం రాసి వెళ్ళారు. మనం కనీసం ఒక్క శ్లోకం, వీడు తెలుగువాడేనా? ఇటు రారా నాయన, Telugu India?
Telugu.
English. You are from Bengaluru.
Bengaluru.
Kannada నీవు?
అంత కన్నడ తెలీదు,
Kannada బరత బర్ల కొంచెం కొంచెం.
కొంచెమే కొంచెం తెలుసు, కొంచెం కొంచెమే తెలుసు.
What's your name?
Sripada.
Sripada. Do you know any shloka? Please tell any shloka, no problem. ఆహా, అడగాల్సిన అని అడిగాం, మీరు భలేవారు. నూట యాభై చెప్పారు. So you learn one fifty shlokas from him. Start one two please. Any shloka, no problem. ఆహా,
నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. మందాకినీ సల్లచందన చర్చితాయ నందీశ్వర ప్రమథనాథ మహేశ్వరాయ మందార ముఖ్య బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. శివాయ గౌరీ వదనాబ్జవింద సూర్యాయ దక్షాధ్వరనాశకాయ శ్రీనీలకంఠాయ వృషభధ్వజాయ తస్మై శికారాయ నమః శివాయ. వశిష్ఠ కుంభోద్భవ గౌతమార్య మునీంద్ర దేవాచిత శేఖరాయ చంద్రార్క వైశ్వానర లోచనాయ తస్మై వకారాయ నమః శివాయ. యక్షస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ.
నమః శివాయ.
పంచాక్షరమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.
ఆహా ఆహా. What's your name?
Sripada.
Sripada. You?
Srirama.
Srirama Sripada. Okay, please please. Lakshmi Narasimha Pancharatnam, please start.
త్వత్ప్రభుజీవం ప్రియమిచ్చసి చేన్నరహరిపూజాం కురు సతతం ప్రతిబింబాలంకృతి ధృతి కుశలో బింబాలంకృతి ధాతనుతే చేతో భృంగ భ్రమసి వృధా భవమరుభూమౌ విరసాయం భజ భజ లక్ష్మీ నరసింహానఘ పదసరసిజమకరందం శుక్తౌ రజత ప్రతిభా జాతా ప్రభవాత్యర్థ ప్రవర్తా చేత్ దుఃఖమతీతే సంస్కృతి రేఖాం నిర్వృతివాణే
వా- వాళ్ళ అమ్మగారు స్వామి, ఆమె వాళ్ళ అమ్మగారే, పిల్లల అమ్మగారు అక్కడ వీడియో తీస్తుంది. వాళ్ళ అమ్మగారే ఎదురుగుండా ఎదురుగుండా.
ఓహో, ఆహా.
నిపుణాస్థాత్ చేతో భృంగ భ్రమసి వృధా భవమరుభూమౌ విరసాయ భజ భజ లక్ష్మీ నరసింహానఘ పదసరసిజమకరందం ఆకృతి సామ్యా చాల్మలి కుసుమే స్థలనలినత్వ భ్రమమకరో గంధరసావిహ కిమువిద్యేతే విఫలం
ఈ నాన్నగారు మన భక్త సమాజం సభ్యులు మొదటి నుంచి.
వారు ఉండేది బెంగళూరా?
భ్రామ్యతి సుచరిరసేస్మిన్ చేతో భృంగ భ్రమసి వృధా భవమరుభూమౌ విరసాయం భజ భజ లక్ష్మీ నరసింహానఘ పదసరసిజమకరందం స్రక్చందనవనితాదీన్ విషయాన్ ముఖదాన్ మత్వా తత్ర విహరసే గంధపదీసదృశాననతే మీ భోగానంతర దుఃఖకృతస్యుః చేతో భృంగ భ్రమసి వృధా భవమరుభూమౌ విరసాయం భజ భజ లక్ష్మీ నరసింహ నరపదసరసిజమకరందం తవ హితమేకం వచనం వక్ష్యే శృణు సుఖకామో
బెంగళూరు ప్రభాకర్ శర్మ.
మా వాళ్ళు ఇప్పుడు ఒక గంటన్నర చెప్తారు.
స్వప్నేషు హింసా
నేనే వాళ్ళకి ఇవన్నీ నేర్పించింది.
చాలా.
చెప్పు.
జాగృతి చ స్మర తత్వదితి చేతో భృంగ భ్రమసి వృథా భవమరుభూమౌ విరసాయాం భజ భజ లక్ష్మీ
ఆహా, ఎక్కడ నేర్పారు? hyderabad లో? hyderabad లో ఆన్లైన్లో?
ఇక్కడ hyderabad, బెంగళూరు, కెనడా, యుఎస్ అందరికీ నేర్పించారు.
పృష్ఠతశ్చైవ పార్శ్వతశ్చ మహాబలౌ
అమరని చెప్తారు, అమరని చెప్తారు.
ఆహా,
ఆకర్ణపూర్ణధన్వానౌ రక్షయతాం రామలక్ష్మణౌ రక్షయతాం రామలక్ష్మణౌ రక్షయతాం రామ.
గురుస్తోత్రం, గురుస్తోత్రం చెప్పి ఇంకా వారికి ఇచ్చేయండి మైక్.
గురుస్తోత్రం చెప్పారు చెప్పారు
శరీరం స్వరూపం.
శరీరం సురూపం తథా వా కలత్రం యశశ్చారు చిత్రం ధనం మేరుతుల్యం మనశ్చేన్న లగ్నం గురోరంఘ్రిపద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం కళత్రం ధనం పుత్ర పౌత్రాది
చెప్పనా?
మూడు గంటలకు అక్కడ కార్యక్రమం ఉంది. అంటే పాదయాత్ర ప్రారంభం అవుతుంది గురువుగారు.
ఎక్కడి నుంచి ఎక్కడికి?
తులసి ఉద్యాన్ మేమూర్ గంజ్ నుండి
ఎక్కడికి ఎంత దూరం?
ఫోర్ కిలోమీటర్స్ వస్తుంది.
ఏంటి మన కార్యక్రమం జరిగే స్థలమా? ఇంకా ఉంటావు కదా.
నేను ఉంటాను ఇరవై ఏడు వరకు. మీకు క్యారిడార్ పాస్ ఇది
ఒన్ని పాసు గోలా, నలుగురికి నాలుగా?
మూడు ఇచ్చాను నా దగ్గర మూడు ఉంది, నా దగ్గర మూడే.
చాలులే, ఏం కాదు. సరే అయితే మరి రేపు ఉదయం మాకు ఒక కార్యక్రమం ఉంది, మరి నేను ప్లాన్ చేస్తా. నేనా నువ్వు నాకు రేపు ఉదయం ఒక్కసారి తొమ్మిదింటికి ఫోన్ చేయి. తొమ్మిదిన్నరకి ఇక్కడ ఎవరో పిలిచారు, అయ్యాక అటు రావడమా ఏదో ప్లాన్ చేస్తాం. అంటే మేము ఒక్కడనే కాదుగా, ఇంకో ఇద్దరున్నారు.
ఓకే,
నాయనా
దిక్షు దాన ప్రతాపా జగద్వస్తు సర్వం కరే యత్ప్రసాదాత్ మనశ్చేన్న లగ్నం గురోరంఘ్రిపద్మే తతః కిం తతః కిం తతః
లోకల్ అబ్బాయి ఒకసారి పరిచయం చేయండి.
నభోగో న యోగో న వా వాచిరాజౌ
విశ్వనాథ్ దేవాలయం పక్కనే ఉంది.
నిత్యేషు చిత్తం మనశ్చేన్న లగ్నం గురోరంఘ్రిపద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం.
అట్లాగే తెనాలి బాలస్వామి వారు కార్యక్రమం చేస్తున్నారు టీడీఆర్ మాల్కి ఆపోజిట్. ఒక్కసారి మీతో మాట్లాడించమన్నారు.
ఎక్కడున్నా? ఎక్కడ చేస్తున్నారు? ఎక్కడ?
ఇక్కడే సుమారు మూడు వందల మంది వచ్చారు వారు. తొమ్మిది రోజులు కార్యక్రమం ఉంది వారు.
ఆహా ఆహా,
రత్నాని భుక్తాని
మీకు కాల్ చేశాను అక్కడి నుంచి వారు మాట్లాడతానంటే మీరు రిసీవ్ చేయలేదు.
ఇగో ఇక్కడ ఉన్నాగా.
మనశ్చేన్న
ఆశీష్ అని
ఎక్కడ ఎక్కడ లోకల్
లోకల్ లోకల్
ఏంటి? ఎలా వీరు ఏం చేస్తారు?
వీరు బ్యాంక్ సెక్టర్లో చేస్తున్నారు జాబు, చాలా సర్వీస్ ఓరియంటెడ్.
ఆహా, ఆశీష్
పరం బ్రహ్మ సంధ్య గురోరుక్తవాక్యే
मैं तिरुपति में रहता है, तिरुपति में रहता है.
అయ్యా
ఆహా, పిల్లలు బంగారు తండ్రులు, ఇదే కావాలి.
ఇంకో గంట చెప్తారు.